అనఘాపురి రాజ్యంలో ఆనంద అనే వంటవాడు ఉండేవాడు. అతని చేతి వంట చాలా రుచికరమైనది. కాని అతనికి చాలా గర్వం. మహారాజుగారి విందులు నావల్లే ఇంత ప్రసిద్ధి చెందాయి అని గొప్పలు చెప్పుకునేవాడు. ఆనంద గర్వాన్ని గమనించిన విక్రమ్ మహారాజు అతనికి ఒక గుణపాఠం నేర్పాలనుకున్నాడు. మరుసటి రోజు రాజు ఆనందను పిలిచి, ఆనంద, ఈ రోజు నుండి ఒక వారం పాటు నువ్వు వండే ఏ వంటకంలోనూ ఉప్పు ఉపయోగించకూడదు అని ఆజ్ఞాపించాడు. ఆనంద ఆశ్చర్యపోయినా మహారాజు ఆజ్ఞను పాటించాడు. అతను ఉప్పు లేకుండానే ఒక గొప్ప విందును సిద్ధం చేశాడు. వంటకాలు చూడటానికి చాలా అందంగా, సువాసనగా ఉన్నాయి. రాజు, మంత్రులు భోజనానికి కూర్చున్నారు. మొదటి ముద్ద తినగానే వారి ముఖాలు మారిపోయాయి. ఆహారం పూర్తిగా చప్పగా, రుచిలేకుండా ఉంది. ఆనంద, ఈ రోజు వంట ఎందుకు ఇంత చప్పగా ఉంది అని రాజు అడిగాడు. ఆనంద అయోమయంగా తనే వంటను రుచి చూశాడు. అతనికి వెంటనే తన తప్పు తెలిసింది. ఉప్పు లేకుండా అతని అద్భుతమైన వంట కూడా విలువలేనిది. తను అల్పంగా భావించిన ఒక చిన్న పదార్థం యొక్క ప్రాముఖ్యతను అతను గ్రహించాడు. ఆనంద గర్వం అణిగిపోయింది. అతను రాజు పాదాలమీద పడి, మహారాజా, నన్ను క్షమించండి. రుచి అంతా నా నైపుణ్యం వల్లే అని గర్వపడ్డాను. చిన్న వస్తువుల ప్రాముఖ్యతను కూడా మరచిపోయాను అన్నాడు. రాజు చిరునవ్వుతో అతన్ని పైకి లేపాడు. ఆనంద, ఇది గుర్తుంచుకో. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికీ, ప్రతి వస్తువుకీ దాని ప్రాముఖ్యత ఉంటుంది. గర్వం పతనానికి దారితీస్తుంది. వినయమే గొప్ప గుణం. ఆ రోజు నుండి ఆనంద వినయపూర్వకమైన, ఇంకా మంచి వంటవాడిగా మారాడు. అతను ప్రతి పదార్థాన్ని గౌరవంతో చూశాడు మరియు తన రుచికరమైన వంటలకే కాకుండా తన మంచి స్వభావానికి కూడా ప్రసిద్ధి చెందాడు.